హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Mana kostha Ruchulu. ఈరోజు నేను మీకు మా ఖాళీ స్థలంలో కొన్ని రకాల పూల మొక్కలు అలాగే కూరగాయ మొక్కలు పెడుతున్నాను. మీకు కూడా చూపిస్తాను. ప్రతి సంవత్సరం సీజన్లో వర్షాలు పడగానే పూల మొక్కలు, కూరగాయ మొక్కలు, ఆకుకూరలు పెడుతుంటాను. కానీ ప్రతి సంవత్సరం వీడియో చేసి మీకు చూపించలేదు. ఈసారి మీకు వీడియో చేసి చూపిద్దాం అనుకున్నాను, అందుకే ఇప్పుడు వీడియో చేస్తున్నాను. అలాగే ఈరోజు ఏమేమి మొక్కలు పెడుతున్నానో మీకు చెప్తాను. అంటే ఎక్కువ మొక్కలు ఏం కాదండి, ఇంట్లోకి అవి నాలుగు అవి నాలుగు మొక్కలు పెట్టుకుంటున్నానండి. వంకాయ నారు, టమాటా నారు, మిరప నారు, బెండ గింజలు, చిక్కుడు గింజలు, బీర గింజలు, కాకరకాయ గింజలు, తోటకూర, బచ్చల కూర, చుక్కకూర, పాలకూర, గోంగూర అంటే మంచి గోంగూర, తెల్ల గోంగూర అంటారండి, కొండ గోంగూర, ఎర్ర గోంగూర అని కూడా అంటారు. పూల మొక్కలు, కనకాంబరాల చెట్లు అండి. కనకాంబరాలు పెద్ద కనకాంబరాలు, సౌందర్య కనకాంబరాలు, చిన్న కనకాంబరాలు అంటే లేడీ కనకాంబరాలు, మల్లెపూలు, గులాబీ, కాగడా మల్లి, లిల్లీ పూలు, చామంతి, పగడబంతి అంటే మేము పగడబంతి అంటామండి, దాన్నే బగడబంతి కూడా అని అంటారు. ఇంతేకాకుండా ఈ స్థలంలో ముందుగా మేము నాటుకున్న కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి. నారింజకాయ చెట్టు ఉంది, ములగ చెట్టు, అరటి పిలకలు ఇవి కూడా ఉన్నాయండి, మామిడి చెట్టు. ఈ రకాల మొక్కలు నేను పెట్టాను. అయితే వీటి ఎదుగుదల ఎలా ఉంది ఏంటి అనేది నేను వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. మీరు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.